ద్వితీయోపదేశకాండము పంతొమ్మిదో అధ్యాయము నీ దేవుడైన యహోవా ఎవరి దేశమును నీకిచ్చుచున్నాడో ఆ జనములను నీ దేవుడైన యహోవా నాశనము చేసిన తరువాత నీవు వారి దేశములు స్వాధీనపరచుకుని వారి పట్టణములలోను వారి ఇండ్లలోను నివసించునప్పుడు నీవు స్వాధీనపరచుకున్నట్లు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో మూడు పురములను వేరుపరచవలెను ప్రతి నరహంతకుడు పారిపోవునట్లుగా నీవు త్రోవను ఏర్పరచుకుని నీవు స్వాధీనపరచుకున్నట్లు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశము యొక్క సరిహద్దులలోగా ఉన్న పురములను మూడు భాగములు చేయవలెను పారిపోయి బ్రదుకగల నరహంతకుని గూర్చిన పద్ధతి ఏదనగా ఒకడు అంతకుముందు తన పొరుగువాని ఎందు పగపట్టక పొరబాటున వాణి చంపిన ఎడలా అనగా ఒకడు చెట్లు నరుకుటకు తన అడవికి అడవికిపోయి చెట్లు నరుకుటకు తన చేతితో గొడ్డలిదెబ్బ వేసినప్పుడు పిడి ఊడివాని పొరుగువానికి తగిలివాడు చనిపోయిన ఎడలా వాడు అంతకు ముందు తన పొరుగువానియందు పగపట్టలేదు గనుక వానికి మరణదండన విధిలేదు అయితే హత్య విషయములో ప్రతిహత్య చేయువాని మనస్సు కోపముతో మండుచుండగా మార్గము దూరమైనందున వాడు నరహంతకుని తరిమివాని కలిసికుని వాని చావగొట్టకైయుండునట్లు ఆ నరహంతకుడు పారిపోయి ఆ పురములలో ఒకదానియందు బ్రదుకును అందుచేతను మూడు పురములను నీకు ఏర్పరచుకునవలెనని నేను నీ కాజ్ఞాపించుచున్నాను మరియు నీ దేవుడైన యహోవాని పితరులతో ప్రమాణము చేసినట్లు ఆయనని సరిహద్దులను విశాలపరచి నీ పితరులకు ఇచ్చదనని చెప్పిన సమస్త దేశమును నీకిచ్చిన ఎడల నీవు నీ దేవుడైన యహోవాను ప్రేమించుచు నిత్యమును ఆయన మార్గములలో నడుచుటకు నేడు నేను కాజ్ఞాపించిన ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుచు ఈ మూడు పురములు గాక మరి మూడు పురములను ఏర్పరచుకొనవలెను ప్రాణము తీసిన దోషము నీమీద మోపబడకుండునట్లు నీ దేవుడైన యహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్ననీ దేశమున నిర్దోషి యొక్క ప్రాణము తీయకుండవలెను ఒకడు తన పొరుగువానియందు పగపట్టి వాని కొరకు పుంచియుండి వానిమీద పడివాడు చచ్చునట్లు కొట్టి ఆ పురములలో ఒకదానిలోనికి పారిపోయిన ఎడల వాని ఊరి పెద్దలు మనుష్యులను పంపి నుండి వానిని రప్పించి వానిని చంపుటకై హత్య విషయములో ప్రతిహత్య చేయువాని చేతికి వాని నప్పగింపవలెను వాని కటాక్షింపకూడదు నీకు మేలు కలుగునట్లు మధ్య నుండి నిర్దోషి ప్రాణ విషయమైన దోషమును పరిహరింపవలెను నీవు స్వాధీనపరచుకున్నట్లునీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో నీకు కలుగునీ స్వాస్థ్యములో పూర్వీకులు నియమించినని పొరుగువాని సరిహద్దు రాతిని నీవు తీసివేయకూడదు ఒకడు చేయు సమస్త పాపములలో ఏ అపరాధమును బూర్చియే గాని ఏ పాపమును బూర్చియే గాని ఒక సాక్షి యొక్క సాక్ష్యమును అంగీకరింపకూడదు ఇద్దరు సాక్షుల మాటమీదనైనను ముగ్గురు సాక్షుల మాట మీదనైనను ప్రతిసంగతి స్థిరపరచబడును అన్యాయపు సాక్ష్యము ఒకనిమీద చెప్పుటకు ఒకడు నిలువబడి నేరము మోపుటకై అబద్దమాడిన ఎడల ఆ వివాదముగల ఇద్దరు మనుష్యులు యహోవా సన్నిధిని అనగా ఆ కాలములోనున్న యాజకుల ఎదుటను న్యాయాధిపతుల ఎదుటను నిలువవలెను ఆ న్యాయాధిపతులు బాగుగా విమర్శించిన తరువాత వాని సాక్ష్యము అబద్ధసాక్ష్యమై తన సహోదరునిమీద వాడు సాక్ష్యము చెప్పిన సంగతి వెల్లడి అయిన ఎడలా వాడు తన సహోదరునికి చేయ తలంచినట్లే వానికి చేయవలెను అట్లు మీ నుండి ఆ చెడుతనమును పరిహరించుదురు మిగిలిన వారు విని భయపడిని దేశముల అట్టి దుష్కార్యము ఇకను చేయకుందురు నీవు ఎవనిని కటాక్షింపకూడదు ప్రాణమునకు ప్రాణము కంటికి కన్ను పంటికి పల్లు చేతికి చెయ్యి కాలికి కాలు మీకు విధి